నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
కూటమి కూటమి
తెలుగుదేశం. ఎందుకు తెలుగుదేశం అనుకుంటున్నారు?
ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రం నాశనం అయిపోయింది. దానికి ఉదాహరణ నిన్న ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్. ఇంతకన్నా ఇంకేం కావాలి? గతంలో విజయవాడలో కూడా ఒకసారి దొరికితే దానికి తోక తొండం లేకుండా చేశారు. సామాన్య మానవుడు బతకలేదు. యువత డ్రగ్స్లో కూరుకుపోతుంది. ఎందుకు ఎందుకు అది? ఇప్పుడు మీకేం సంబంధం లేకపోతే అంతమంది పోలీస్ సిబ్బంది తీసుకొని పోయి మొత్తం పోర్టును అల్లకల్లోలం చేశారు. మీకేం సంబంధం లేకుంటే పోలీసు ఎందుకు పోవాలా? ఎందుకు పోవాలా? ఎవరిని దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు? అది ఎవరన్నా కానీ తప్పు చేస్తే రావాలా. మేం కాదు, మీలాంటి వాళ్ళే చెడిపోయేది యువత.
అంటే పోలీసులు కోర్టు దగ్గరికి వెళ్ళొద్దు అంటారా?
జీవో ప్రకారం సిబిఐ ఎంట్రీ అయితే పోలీసులకు అథారిటీ లేదు, చట్టము లేదు, అథారిటీ లేదు.
మరి ఏ చట్టంలో ఉంది అది అలా పోలీసులు ఎంటర్ కావద్దు?
ఆహా, వాళ్ళు రిక్వెస్ట్ చేసి పిలిస్తే సపోర్ట్, పిలిచలేదు.
స్టేట్ గవర్నమెంట్ మేబీ పిలిచారేమో.
వాళ్ళు వచ్చారు కదా, మీరు అసలు అడ్డగించారు. వాళ్ళకు కేసు కూడా ఫైల్ అయింది, మీకు తెలుసలేదు. వాళ్ళ మీద పోలీసుల మీద కేసు ఫైల్ అయింది. దానికి కమిషనర్ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టించాను, నేను విన్నా. కాబట్టి అది కరెక్ట్ కాదు. ఋషికొండని ఎందుకు పెట్టింది అంటే కళ్ళ కనుచూపు మేర చూస్తే పోర్టు కనిపిస్తుంది. ఎక్కడెక్కడ బ్రెజిల్ ఎక్కడ, మనం ఎక్కడ, దొంగ దొరికిపోయాడు, మీకు తెలుసలేదు.
ఎవరు?
విజయ్ ఏటు విజయసాయిరెడ్డి ఆయన గతంలో పుట్టినరోజుకు శుభాకాంక్షలు ఆ దేశ అధ్యక్షుడు చెప్పాడు. ఆయన గెలిస్తే ఈయన కంగ్రాచులేషన్ చెప్పాడు. ఇంకా అంత లింకు లేనిది ఎట్లా వస్తాయి ఆధారాలు? ఇప్పుడు
మరి చంద్రబాబు నాయుడు గారికి కుంభకోణం కేసులో ఏమైనా మైనస్ అయ్యే ఛాన్స్
ఉంది. ఇప్పుడు ఓకే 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 నేను అది కూడా చెప్తాను. చంద్రబాబు నాయుడుకు లింకప్ ఉంది, తన్ని తీసుకురండి చంద్రబాబును. jagan ఉన్నాడు, jagan తన్ని తీసుకురండి. ఇప్పుడు వీళ్ళ చంద్రబాబు jagan కాదు, రాష్ట్రం బాగోగులు నాశనం అయిపోయినాయి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ లేకుండా, జాబ్ క్యాలెండర్ కరెక్ట్ ఉంటే మీరంతా ఎందుకుంటారు ఇక్కడ గల్లీలో చెప్పండి?
ముసలోళ్ళకి వచ్చేసి అరవై ఐదు సంవత్సరాల దాకా పెంచేస్తే ముడ్డికేమో కరెంట్లో వస్తాయి,
ఏమి సంక్షేమ పథకాలు పెట్టి పక్కన పెట్టి ఎప్పుడు సంక్షేమ పథకాలు ఎంగిలి కూటి కాసిపడేది ఏంది?
ఉద్యోగాలు ఎక్కడ నుంచి వస్తాయి
ఎన్ని సోమరిపోతులు అవుతున్నారు. మీరు అట్లే మాట్లాడతారు. నలభై లక్షల మందికి సంక్షేమం ఇస్తే అయిపోయినా ఆరు కోట్ల ప్రజల మందికి నలభై లక్షల సంక్షేమం సరిపోతుందా? మీకు తెలుసలేదో, మీరు రీసెర్చ్ చేసి కొట్టండి.
చెప్పండి.
ఫిఫ్టీన్ పర్సెంట్ అతను బడ్జెట్ ఇచ్చేది. గతంలో పంతొమ్మిది శాతం చంద్రబాబు ఇచ్చింది. అది కూడా రీసెర్చ్ చేయండి మీ గూగుల్లో కొట్టి. ఇప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉందంటే చంద్రబాబు నాయుడులో పంతొమ్మిది శాతం ఉంది, అదే jaganలో ఫిఫ్టీన్ శాతం ఉంది.
నేను అనేది వాడు
అదే అదే jagan గారిలో బిలో ప్రావర్టీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్
ఎన్ఎస్ఓ రిపోర్ట్ చూసారా మీరు? చూసారా? పేదరికం అనేది నీరు పేదలు తగ్గారని తెలిసింది తెలుసా?
ఒకటి నిన్న తీసి నిన్న ఒకటే ఉండు ఉండు తప్పుడు ఆలోచన మీరు చెప్పింది.
తెలిసి తెలుసా? మరి చంద్రబాబు నాయుడులో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి పెరిగిందా తగ్గిందా అనుకుంటున్నారా మీరు?
ఒక ఇప్పుడు మీరు అన్ని దానికి ఒకటే చెప్తున్నా. నిన్న మీ మీ యూట్యూబ్లో ఛానల్ అన్ని సోషల్ దాంట్లో వచ్చింది. అది ఊరైతే తెలీదు, బహుశా అదే కాకినాడ, అదే కాకినాడ ఏరియా అనుకుంటా.
మైక్ కిందకి.
ఒక ఒక ఏమంటారు వాళ్ళ వాలంటరీ ఒక లేడీ వచ్చేసి మీ ఇంటికి ఇంత ఇచ్చాము లక్ష రూపాయలని చూపించారు. ఆ ఇంటికి ఆ పేరు, ఆ ఆ ఇంట్లో ఇల్లాల పేరు, బిడ్డల పేరు మీద ఏమేమి ఇచ్చిందో చూశారు. ఆ పే పాంప్లెట్లో పంచి చూస్తే చదివితే మాకు ఇయ్యలేదు కదా, ఈ డబ్బులు ఎక్కడికి పోయినాయి వాడు నిలదీసి అడిగాడు. అది పెద్ద గలాట వచ్చి వైసీపీ కార్యకర్తలతో ఆ కుటుంబాన్ని ఇంట్లో వేసి కొట్టారు. దీనికి ఏమంటావు? ఇప్పుడు పాంప్లెట్లో ఇచ్చిన రికార్డు ఒకటి ఉంది, నా ఇంటికి ఒక్క పథకం రాలేదు, మీరు మా పేర్లు ఎందుకు కొట్టారని నిలదీశాడు. నిలదీసినందుకు కొట్టారు. దీన్ని ఏమంటావు? ఇప్పుడు చంద్రబాబు jagan పక్కన పెట్టు, సంక్షేమం ఇచ్చి ఉంటే ప్రచారం చేయి, ఇవ్వకుండా ప్రచారం చేయి. ఆ లక్ష రూపాయల అకౌంట్లు ఎక్కడికి వెళ్ళింది వాడు అడిగాడు. నాకు ఈయనప్పుడు నా పేరు ఎందుకు కొట్టావు, లేకపోతే నాకు ఇప్పుడు మరి అది. కాబట్టి రాష్ట్రం అదో పాలైంది.
మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు ఇంక వేరే ఆల్టర్నేటివ్ లేదు.